హనుమంతుడు శివుని అవతారంగా శివ పురాణం చెబుతోంది. అదేవిధంగా శ్రీరాముడు మహావిష్ణువు అవతారంగా ఉన్నాడని అందరికీ తెలిసిన విషయమే. హనుమంతుడు భూమిపై లోకకళ్యాణార్థం ధర్మాన్ని స్థాపించాలనే లక్ష్యంతో శ్రీరామునికి సహాయ సహకారాలు అందించే క్రమంలో జన్మించాడని శివ పురాణం చెబుతుంది. రామాయణం అంటే రాముడు ఎంత సుపరిచయమో హనుమంతుడు కూడా అంతే గొప్పదనాన్ని కలిగి ఉన్నాడని లోకవిదితం. అలాంటి హనుమంతుని కథలు వినడం లేదా చదవడం ద్వారా మానసిక ధైర్య, ఆత్మవిశ్వాసం పెంపొందడానికి సహాయపడగలదని పెద్దల విశ్వాసం. భారీ సముద్రాన్ని దాటడం. హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు తదితరులు సీతాదేవిని వెతికే క్రమంలో సముద్రం వద్దకు వచ్చారు. వారు సముద్రం యొక్క తీవ్ర రూపాన్ని, పరిమాణాన్ని చూసి ఆలోచనలో పడ్డారు. వీరిలో ఏ ఒక్కరికీ సముద్రాన్ని దాటడానికి ధైర్యం చాలలేదు. కాని హనుమంతుని శక్తియుక్తులపై నమ్మకమున్న జాంబవంతుడు హనుమంతుడు మాత్రమే సముద్రాన్ని దాటి వెళ్లి తిరిగిరాగల సమర్థునిగా సూచించాడు. క్రమంగా హనుమంతుడు తన సామర్థ్యాలను అర్థం చేసుకున్నాడు. మొదట్లో తన సామర్థ్యం మీద తనకే నమ్మకం లేని వ్యక్తిగా ఉన్నా జాంబవంతుడు వంటి పెద్దల ప్రోత్సాహంతో సముద్రాన్ని సైతం దాటగలిగే సీత జాడను కనిపెట్టగలిగాడు హనుమంతుడు. సీతాదేవిని కనుగొనడం. హనుమంతుడు సీతాదేవి కోసం అన్వేషణలో భాగంగా లంకను చేరినప్పుడు రావణ సామ్రాజ్యానికి కాపలా కాస్తున్న లంకిని అనే రాక్షసితో తలపడవలసి వచ్చింది. హనుమంతుడు దైవ బలాన్ని కలిగి ఉండడం చేత లంకిని తలవంచక తప్పలేదు. మరియు హనుమంతుడు తప్ప ఎవరు కూడా అప్పటివరకు ఆమెను ఓడించలేకపోయారు. ఈ పోరాటంలో హనుమంతుడు తన మానసిక మరియు శారీరక బలాన్ని సరైన స్థాయిలలో ఉపయోగించి లంకినిని ఓడించాడు. ఓటమిని అంగీకరించిన లంకిని సీతాదేవి ఆచూకీని చెప్పగా అశోకవనంలో సీతాదేవిని గుర్తించడం జరిగింది. సీతాదేవి లక్ష్మీదేవి అవతారము కావడం చేత సీతాదేవిని గుర్తించడానికి ఎక్కువ సమయం కూడా పట్టలేదు హనుమంతునికి. నిజానికి హనుమంతుడు తప్ప ఎవరికీ సాధ్యంకాని అంశం లంకను ఎదుర్కొని సీత జాడ తెలుసుకోవడం. అక్షయ కుమారుని సంహరణ. శ్రీరాముడు ఇచ్చిన సందేశాన్ని సీతాదేవికి చేరవేసిన తర్వాత హనుమంతుడు లంకలోని అనేక ప్రాంతాలను నాశనం చేశాడు. రావణుడు తన కుమారుడు అక్షయ కుమారుని పరిస్థితిని చక్కబెట్టేందుకు పంపగా హనుమంతుడు అక్షయ కుమారుని హత్యగావించాడు. క్రమంగా రాజ్యంలో ఉద్రిక్తలకు కారణమైంది. ఇంద్రజిత్తు సహాయంతో హనుమంతుని తన సభకు పిలిపించి తోకను ముట్టించగా అక్కడనుండి వెళ్లిన హనుమంతుడు చివరకు లంక మొత్తాన్ని దహనంగావించాడు. రాముడి పరాక్రమాలను అతనికి పరిచయం చేయడానికే హనుమంతుడు ఈ చర్యకు ఒడిగట్టాడు.
హనుమంతుడు మాత్రమే సమర్థవంతంగా చేయగలిగిన అంశాలలో ఇది కూడా ఒకటి. విశ్వసనీయ వ్యక్తైన విభీషణుని శ్రీరాముని వద్దకు తీసుకెళ్లడం. హనుమంతుడు ఎవరో శ్రీరాముని పేరును ఉచ్చరిస్తూ వేడుకొంటున్నట్లుగా గ్రహించాడు. క్రమంగా అతనికడకు వెళ్లిన హనుమంతుడు అతన్ని రావణాసురుని తమ్ముడు విభీషణునిగా గుర్తించి అతన్ని రాముడి అనుయుయుడిగా తెలుసుకున్నాడు. శ్రీరాముని కలిసేందుకు కోరికను కలిగి ఉన్నట్లుగా తెలుపడంతో ఎవ్వరూ అంగీకరించకపోయినా కూడా హనుమంతుడు విభీషణుని మీద గల నమ్మకంతో రాముని కడకు తీసుకుని వెళ్లాడు. క్రమంగా ఈ చర్యే సగం రామ రావణ యుద్ధంలో రాముడు రావణుని సంహరించుటకు కారణమైంది. సంజీవని పర్వత ఆచూకీ కనుగొని తీసుకుని రావడం. శ్రీరాముడు మరియు రావణ సైన్యానికి మధ్య యుద్ధం జరిగే సమయంలో రావణాసురుని కుమారుడు ఇంద్రజిత్ లక్ష్మణునిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగా లక్ష్మణుడు స్పృహతప్పి పడిపోవడం జరుగుతుంది. దీనికి సంజీవని మొక్క మాత్రమే పరిష్కారమని తెలియడంతో హిమాలయాలలో సూచించిన పర్వతంనందు సంజీవని గుర్తించడం కష్టసాధ్యమవడంతో పర్వతాన్నే పెకలించుకుని తీసుకుని వచ్చాడు హనుమంతుడు. ఈ పని ఏ ఇతరులు చేయలేని అంశాలలో ఒకటిగా ఉంది. అనేకమంది రాక్షసులు హనుమంతునిచే చంపబడ్డారు. అంతేకాకుండా రావణుని కూడా ఒకసారి ఓడించాడు. యుద్ధ సమయంలో హనుమంతుడు అనేకమంది రాక్షసులను సంహరించాడు. దుమ్రాక్ష్, ఆంగ్పన్, దేవాంతక్, త్రిసుర, నికుకుహ వంటి రాక్షసులు ప్రధానంగా ఇందులో ఉన్నారు. ఈ క్రమంలో హనుమంతుడు రావణునికి మధ్య కూడా భీకరయుద్ధం జరిగింది. రావణుని ఓడించిన హనుమంతుడు చంపకుండా విడిచిపెట్టాడు. దీనికి కారణం రావణాసురుడు రాముడి చేతిలో మాత్రమే సంహరించబడాలన్న ఆలోచన. హనుమంతుడు అంత యుక్తి కలవాడని ఇంతకన్నా రౌజువేముంటుంది. అంతటి అఘటిత ఘటనా చతురుడు, అతివీర పరాక్రముడు అయినందువలనే అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా హనుమంతుడు అంటే ఒక ధైర్యం అనే నమ్మకాన్ని ప్రజలు కలిగి ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఒక్కసారి హనుమంతుని తలచుకోవడం మూలంగా మానసిక ధైర్యాన్ని పెంచుకుని పరిస్థితులను అధిగమించే శక్తిని పొందగలరని భక్తుల నమ్మకం. ఏ దేవుడూ సాధించలేని ఘనకీర్తి భయాలలో వెన్నంటి ఉంటాడనే నమ్మకం ఒక్క హనుమంతునికే సొంతం. ఎటువంటి కష్టాలు అనుభవిస్తున్నా హనుమాన్ చాలీసా పపనం తెలియని మానసిక ధైర్యానికి కారణమవుతూ తమ యందు అన్ని వేరలా హనుమంతుని కృపా కటాక్షాలు ప్రసరింపజేస్తుంటాయని, క్రమంగా సుఖసంతోషాలతో జీవించగలరని ప్రతీతి.